Welcome to HANU TV NEWS.
అంతే, ఇంకొకరు పోయండి, ఇంకొకరు పోయండి, ఇంకొకరు పోయండి, మార్చి మార్చి.
అవుతా ఉంటాయి అన్నీ.
ఈ పథకానికి అర్హులైన అందరు బెనిఫిషరీస్కి, అందరు అర్హులకి మా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
అలాగే మన వెంకటగిరి నియోజకవర్గంలో మనకి 6 మండలాలు ఉన్నాయి. వెంకటగిరి అర్బన్కి సంబంధించి 246 బెనిఫిషరీస్ గాను 36,90,000 మంజూరైనది ఆ ఆటో డ్రైవర్ సేవలో. అలాగే వెంకటగిరి రూరల్ సంబంధించి 159 మందికి 23,85,000 శాంక్షన్ అయింది. డక్కిలి మండలానికి సంబంధించి 238 మందికి 35,70,000 మంజూరైంది. అలాగే కలువాయి మండలానికి సంబంధించి 273 మందికి 40,95,000 మంజూరైంది. అలాగే రాపూర్ మండలానికి సంబంధించి 356 మందికి 53,40,000 మంజూరైంది. సైదాపురం మండలానికి సంబంధించి 386 మందికి 57,90,000 మంజూరైంది. బాలాయపల్లి మండలానికి సంబంధించి 224 మందికి 33,60,000. అంటే మొత్తం మన కాన్స్టిట్యున్సీకి సంబంధించి 2,82,30,000 ఈ ఆటో సేవల పథకానికి మంజూరైంది. మునుపటి కంటే ఇప్పుడు చాలా మెరుగుగా మనకి 15,000 కింద అందరికీ మంచి అమౌంట్ మంజూరైంది. సో అందరి ఆటో డ్రైవర్లకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
తూచా తప్పకుండా చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి. మాటల ముఖ్యమంత్రి కాదు, చేతల ముఖ్యమంత్రి అని చెప్పని కూడా నిరూపిస్తా ఉన్నారు. ఆర్థిక ఇబ్బందులున్నా ఇలాంటి వాళ్ళందరినీ ఆదుకోవాలి, ఈ రాష్ట్రాన్ని పేదరికం లేనటువంటి రాష్ట్రంగా చేయాలన్నదే మన ముఖ్యమంత్రి ముఖ్య ఉద్దేశం. అందుకనే చెప్పారు, రాబోయేటువంటి 2047కి మన రాష్ట్రం ఎక్కడ కూడా పేదరికం ఉండకూడదు, అందరూ కూడా ధనికుల్లాగా ఉండాలనే కాన్సెప్ట్తోనే ఈరోజు మన ముఖ్యమంత్రి పనిచేస్తా ఉన్నారు. అందులో భాగమని చెప్పని కూడా అది కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే వీళ్ళని కూడా ప్రోత్సహించి అన్ని రకాలుగా ఆటో డ్రైవర్ సోదరులు కూడా ఆదుకోవాలనే కాన్సెప్ట్తోనే ఈరోజు ఈ కార్యక్రమం పెట్టి దగ్గర దగ్గర 4,30,000 మంది వాళ్ళ అకౌంట్లో డబ్బులు వేస్తా ఉన్నాం. ఈరోజు మన నియోజకవర్గంలో 1882 మంది 2,85,00,000 రూపాయలు మన ఒక వెంకటగిరి నియోజకవర్గానికే ఇస్తున్నామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. గత ప్రభుత్వాలు చెప్పినా వాళ్ళు చేసేది వేరు. ఎందుకంటే ఎంత సైకిల్ అయితే ఉంటుందో అంత సైకిల్ ఫిలప్ చేయరు. తూతూ మంత్రంగా దానిలో సగభాగం ఇచ్చి మేము ఇచ్చామనిపించుకుంటారు అది కూడా. అలాంటి ప్రభుత్వం ఇది కాదు. ఎందుకంటే అందరూ కూడా అందరికీ న్యాయం చేయాలనే కాన్సెప్ట్ మన ముఖ్యమంత్రి ఉంటుంది. అందుకని ఎప్పుడైనా కొంతమంది మిస్ అయితే కూడా మళ్ళా పెట్టుకోవచ్చు అని కూడా చెప్తున్నారు. కాబట్టి మన ప్రభుత్వం మాటల ప్రభుత్వం కాదు, చేతల ప్రభుత్వం అని చెప్పని కూడా ప్రూవ్ చేస్తూ ఈరోజు ఈ ఇచ్చేటువంటి డబ్బులు మీరు మంచి పనులకు ఉపయోగించుకొని మీరు బాగా అభివృద్ధి చెందాలా అనే కాన్సెప్ట్తో మన ముఖ్యమంత్రి చేస్తున్నాడు. ప్రతి సంవత్సరం కూడా మీకు దసరాకి 15,000 రూపాయలు మీ అకౌంట్కి వస్తుందని చెప్పని కూడా తెలియజేస్తూ ప్రతి ఒక్కరు కూడా సక్రమంగా వినియోగించుకోవాలి. ఎప్పుడు కూడా మన ముఖ్యమంత్రి మర్చిపోకూడదు. ఈరోజు రాష్ట్రం ఎన్ని ఇబ్బందుల్లో ఉన్నా మనకి ముఖ్యమంత్రి 15,000 రూపాయలు సహాయం చేస్తారని చెప్పని మీరందరూ కూడా తెలియజెప్పాల్సిన అవసరం ఉందని చెప్పని కూడా తెలియజేస్తూ.
8,000 ఖర్చు పెడుతున్నారు, 8,000 కోట్లు. అంటే ఈరోజు సంక్షేమం అంటే ఏ విధంగా చేస్తున్నారు? ఎక్కడ చూసినా ఫుల్ జోష్లో ఉన్నారు. మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ఏ టమాటా 15,000 కరెక్ట్ గా వచ్చిందా? లంచాలు లేవు కదా, ఒక్క రూపాయి ఖర్చు లేదు కదా, తిరిగే పని లేదు కదా. అదే టెక్నాలజీ. నేను ఆ రోజు ఊహించింది ఈ రోజు మా ఆటో అన్నలు కూడా నేరుగా ఏ పని కావాలన్నా సెల్ ఫోన్ ద్వారానే చేసుకుంటున్నారు. అన్ని కూడా పేమెంట్లు అన్ని సెల్ ఫోన్ ద్వారానే పే చేస్తున్నారు.
మా ఆటో డ్రైవర్ సోదరులందరికీ, వారి కుటుంబాలకి, మీడియా మిత్రులకి పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. 2000 గత ప్రభుత్వం ఉన్నప్పుడు చాలా సందర్భాల్లో గ్రీన్ ట్యాక్స్కి ఇబ్బంది పడుతున్న మా దగ్గర ప్రస్తావించారు. దాన్ని సంవత్సరం లోపే ఆ సమస్యను అడ్రస్ చేయడం జరిగింది. అలాగే గత ప్రభుత్వం ఇచ్చే మనకి మనీ ఇచ్చిన కానీ రోడ్లు పూడ్చలేకపోవడం, మరింత రిపేర్లు రావడం, ఇవన్నీ చాలా సందర్భాల్లో మాట్లాడారు. ముఖ్యంగా స్త్రీ శక్తి ఈ ఉచిత బస్ ప్రయాణం ఈ పథకం కింద ఇది ఇచ్చినప్పుడు మొట్టమొదటిసారి.
ఫోన్ చేసి ఒక ఆటో ఇవ్వాలనుకుంటే ఒకటి కాదు, ఏం అవసరం ఉన్నా ఆ కుటుంబాన్ని ఆదుకో, ఇది మన బాధ్యత అని చెప్పిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. సామాన్యుడి కాదు ఆటో. వర్షం వస్తే ఇంటికి తీసుకెళ్లేది మా ఆటో డ్రైవర్లు. ఏకంగా చిన్న పిల్లల్ని సేఫ్ గా స్కూల్కి తీసుకెళ్లి తిరిగి తీసుకొచ్చేది మా ఆటో డ్రైవర్లు. అనారోగ్యంతో ఎవరైనా బాధపడితే అంబులెన్స్ లాగా మారి హాస్పిటల్ కూడా తీసుకెళ్లేది మా ఆటో డ్రైవర్లు.
పనికి కానీ ఆఫీస్కి వెళ్ళాలి ఏర్పాటు చేయాలని ఆనాడు మనం చెప్పడం జరిగింది. ఇది చేసే బాధ్యత కూటమి ప్రభుత్వం తీసుకుంటుందని ఈ సభాముఖంగా ప్రజలందరికీ నేను తెలియజేయాలి. అంతేకాదు, పవన్ నాయకత్వంలో సుమారు 2000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి గుంటలంతా కూడా మనం పూడ్చడం జరిగింది. ఆనాడు చెప్పారు. అందుకే మీ ఆధారంతో 94% సీట్లు ఈ రోజు ప్రజా ప్రభుత్వం కైవసం చేస్తుంది. 20,000 రూపాయలు చేసి బాదుతున్నారు. అదేవిధంగా రోడ్డు పైన ఉన్న గుంటలు పూడ్చట్లేదు, 5 సంవత్సరాలు ఎవరు పట్టించుకోలేదు. ఇది మీరు జాగ్రత్త వాళ్ళు చేయించాలని చెప్పే పెద్ద మనసు ఉన్న వ్యక్తులు మా బాగుండాలి, దాంట్లో నేను కూడా బాగుండాలని చెప్పారు. మూడో కొటేషన్, జర భద్రం భయ్యా, మనందరం చల్లగా ఇంటికి వెళ్ళాలి.